Madam, car ready. మీరు చెప్పారంటే తడకొకటి పోలీస్ స్టేషన్ ఒకటి పంపించేస్తాం.
సార్, మన ఇన్నోవా మన స్టేషన్ ముందే ఉంది సార్.
రియల్ ఎస్టేట్ వ్యాపారి రాజేష్ మరియు అతని కుటుంబ సభ్యుల్ని హత్య చేయబడిన కేసులో నేరం ఆరోపింపబడ్డ మంత్రి ధనకోటి పత్రికల వాళ్ళు అడిగిన ప్రశ్నలకే మౌనం వహించారు.
ఈ యోగాని గురించి
పేపర్ చూస్తారా? సిబిఐ కాదు FBI రాని నేను చూసుకుంటానన్నారు. ప్రెస్ లో నోరు విప్పకు అన్నారు. ఇప్పుడు వాళ్ళ ఇష్టానికి రాసి పారేశారు.
వేసిన లెక్కలన్నీ సరి, అనా ఎందుకు ఇలా జరిగింది? అయ్యోడా, అందరు రాజేషికి ఉరి వేసిన తాడు పసుపేగా.
ఇప్పుడు వచ్చి తాడు పసుప ఎరుపా అని
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
అమ్మా విట్టుడు, దీనికి పరిహారం ఉంది. ఒక్క యాగం చేస్తే అన్ని నమ్మడ కంట్రోల్కి వచ్చును. అది కాకుండా మీరెవరు? నిప్పులో కాలిపోయిన
తగలడుతా.
అయ్యా, పోనీ ఆ సాములోని పిలిపించనా?
ఎవర్రా?
అదే ఇంతకు ముందు చెప్పాను కదా, టీవీలో కనిపిస్తాడు ఫేమస్ అని.
సాములోర్ల పేరెత్తని మండిపోతుంది. పోరా.
ఏంటి విషయం?
అదే ఆ kaashmora అని టీవీలో.
మన kaashmora స్వామిగా?
అవునవును.
ఉండు అయ్యా, kaashmora మనకు బాగా తెలుసయ్యా, కుమ్మేస్తాడు. నన్ను నమ్మండి అయ్యా, మీరు చూశారంటే వదలనే వదలరు.
వీడు పులుసా ఉంది, ఏం చేస్తారు?
బృహస్పతి సవిద్మహే సురాజాయ ధీమహి తన్నో గురు
లే లే.
ప్రచోదయాత్.
మిమ్మల్ని చూశాను, నమస్కరించాను, పునీతుడయ్యాను. 9 గ్రహాలు ఒకేసారి ఆశీర్వదించినట్టు అనిపించింది. స్వామి, మీతో ఒక సెల్ఫీ తీసుకోమంటారా? ట్విట్టర్లో పెట్టాలి.
ఎడతో.
నాకు తెలీదండి.
స్వామి, భుజం మీద చేయి వేసుకోవచ్చుగా. నవ్వండి స్వామి.
వెళ్ళవయ్యా.
స్వామి ఒక్క నిమిషం. స్వామి, మీ గురించి చాలా పెద్ద బిల్డప్ ఇచ్చాను. మీరేంటి స్వామి ట్వీట్లు చేసుకుంటున్నారు? పెద్ద ఆయన్ని చూడాలి కదా.
అయ్యా క్షమించాలి, స్వామిని చూడగానే మైమర్చిపోయాను. చెప్పండి.
అదే లేదు బాబు, కొద్ది రోజుల నుంచి ఇంట బయట ఏదో డిస్టర్బెన్స్, ఏది తాకినా ఏదో ఒక ప్రాబ్లం వచ్చి పడుతుంది.
నమ్మలేకపోతున్నాను. ఆయన ఉన్న చోట ఒక దుష్టశక్తి కూడా దరిదాపుల్లోకి రాలేదే. నన్ను క్షమించండి, ఆయన ఉన్నప్పుడు నేను చేయడం కరెక్ట్ కాదు. నేను చేసిన నంది, ఆయన పరమశివుడు. ఆయన్ని ప్రత్యక్షం చేసుకుని అందువల్ల టైం ఉండే నన్ను ప్రసన్నం చేసుకోండి.
సరే,
వస్తానండి.
శుభం.
గురువే శరణం. ఉందయ్యా, ఇక్కడ ప్రమాదం ఉంది. ఇవాళ పూర్వషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ రోజున బుధవారం. ఫిక్సేనా? కోఆపరేషన్ ఉండాలి. ఇంకా 2 రోజులే, తీసేద్దాం.
2 దివసం తర్వాత తీయబోతున్నాడంటే ఈ 2 దివసంలో ఏదో పెట్టబోతున్నాడని అర్థం. ఒక్కరు కూడా నిద్రపోకుండా ఉండాలి. మనల్ని దాటి వాడు ఎలా పెడతాడో నా పాకరా.
జై కాపాలికా బాగా ఓపాలికా.
తీసేస్తారంటావా?
తీయాలంటే పెట్టుండాలిగా.
ఓం.
ఏ, ఎక్కడికి వెళ్తున్నారా వాడు? టవర్ దొరకట్లేదా ఏంటి? దయ్యం వచ్చి సిగ్నల్ ఇస్తుందా ఇప్పుడు?
सुलेमान सेठ, कैसे आप? क्या खबर है? हाँ? कौन? किधर? हाँ हाँ, शूल शूल, क्या शूल?
వీడు ఇప్పుడేం చేస్తున్నాడు రా?
స్వామి, ఏదో హిందీ దయ్యంతో మాట్లాడుతున్నాడు.
ఓ శూల్, శూలం, శూలం చక్రంలో చిక్కిపోయిందా? తప్పు కదా?
తప్ప.
వాహనం, గాడి, గాడి,
బెంజ్ కారు గురించి చెప్తున్నాడు స్వామి.
ఆ గాడే వాహనం.
వాడు ఏం కారైనా చెప్పు నీవు, కానీ మనల్ని మించి ఎప్పుడిడా?
పెట్టేశానన్నా. White colour Benz 555 number.
ఏందిరా మూడు బెంచ్లు తెల్లగా ఉన్నాయి, పైగా అన్ని నంబర్లు 555. స్వామీజీకి పెట్టమంటే నాకు పెట్టారు కదరా. సార్ ఏంది సార్, ఆడుకోవద్దు సార్. ఇంకి పింకి పాంకి మమ్మీ డాంకీ చి. బుక్ అయ్యాను రా. ఇంకి పింకి ఆడడానికి ఇది గేమా లైఫ్ రా?
స్వామి
గ్యాప్ ఇయ్యను రా, ఆలోచించాలి.
దాక్కున్నాడా పారిపోయాడా?
kaashmora, నిన్ను కాపాడడానికి ఏ స్వామీజీ రాడ్రా. సేటో కోయి బాత్ నాగి, బాగా ఆలోచించి చెప్పు, పేరు బొక్కైపోకూడదు. కాన్ఫిడెంటా? ఏ నువ్వెవరా చెప్పడానికి? నువ్వే చెప్తావా? చెప్పు చెప్పు, వింటున్నానుగా, చెప్పు చెప్పు, వినిపిస్తాను, చెప్పు చెప్పు, అడుగుతున్నాగా. ఆయన పవర్ అంటే తెలుసు, మీ మీద కాన్ఫిడెంట్. ఓయ్ సార్, స్వామీజీ వెళ్ళి చెక్ చేయండి.
ఏయ్, పోరా, వెళ్ళి చూడు.
సేటు, ఏదైనా తప్పు జరిగిందో ఉంది నీకు.
ఈ పరి.
ఆకారా జస్ట్ మిస్రా kaashmora. చిచ్చా బచ్చా మచ్చా అచ్చా చచ్చా. చేతపడి ప్రతిమని భస్మం చేయాలి, సముద్రంలో నిమజ్జనం చేయాలి.
తీసుకో పో. బాబు, ఎందుకని స్వామి కారులో?
తల్లివేరిని కోసిస్తే వృక్షానికి ఊపిరి ఉండదు. ఈ ఇంటికి స్వామి తండ్రి వేరు లాంటి వారు, అందుకే ఆయన మెడలు పెట్టారు.
స్వామికి తెలియకుండా ఆయన కారులోనే?
గీత బాలదిని వాత పెట్టుకుంటే రాత మారుతుందా? రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో రిస్క్లు అవి చేయకూడదు. కృష్ణారామ అని చెప్పించుకోకుండా.
స్వామి, వాడు వచ్చి పెట్టలేదు, పెట్టే వచ్చాడు.
హలో.
అయ్యా, తీర్పు వచ్చిందయ్యా. రాజేష్ హత్య కేసులో మీరు నిర్దోషని తేలింది.